B12 లోపం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. B12 వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు ముఖ్యమైనవి 12. ఈ 12ంటిలో మొదటిది రక్తహీనత. రక్తహీనత వలన అలసట, బలహీనత, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, చర్మం పాలిపోవడం జరుగుతుంది. రెండవ సమస్య నాడీ వ్యవస్థ సమస్య. చేతులు కాళ్లలో మొద్దుబారిన భావన కలుగుతుంది. సూదులతో గుచ్చినట్లు అనిపించడం, సమతుల్యత కోల్పోవడం, నడకలో ఇబ్బందులు జరుగుతాయి. మానసిక ఆరోగ్య సమస్య మూడవది డిప్రెషన్, ఆందోళన, మూడ్ స్వింగ్స్, మతిమరుపు. నాలుగవ సమస్య జ్ఞాపక శక్తి సమస్య, గందరగోళం, ఏకాగ్రత లోపించడం. ఐదవ సమస్య జీర్ణ వ్యవస్థ సమస్య, ఆకలి లేకపోవడం, మలబద్ధకం లేదా విరేచనాలు, నాలుకవాపు జరుగుతుంది. తర్వాత చర్మ సమస్యలు, చర్మం పాలిపోవటం, పసుపు రంగుకు మారటం. దృష్టి సమస్యలు, చూపు మసకబారటం, దృష్టి మారుతూ ఉండటం జరుగుతుంది. ఎనిమిదవది పురుషుల్లో వంధ్యత్వం. తొమ్మిదవ సమస్య గర్భిణీ స్త్రీలలో గర్భస్రావం ప్రమాదం. జన్మించే బిడ్డలో నాడీ వ్యవస్థ లోపాలు కూడా వస్తుంటాయి. తర్వాత ఎముకల బలహీనత, ఆస్టియోపోరోసిస్ ప్రమాదం. గుండె జబ్బులు, రక్తనాళాలలో హోమోసిస్టీన్ పెరగటం వల్ల గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. 12వది వయసు మీరిన వ్యక్తుల్లో అల్జీమర్స్ వ్యాధి ప్రమాదం పెరుగుతుంది. 12 సమస్యల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఆ సమస్యల్ని సవరించుకోవడం ఎలాగో తెలుసుకుందాం. B12 లోపాన్ని సకాలంలో గుర్తించి చికిత్స చేయించుకోవడం చాలా ముఖ్యం. తీవ్రమైన లోపం ఉన్నప్పుడు B12 ఇంజెక్షన్లు ఇవ్వటం ద్వారా వేగంగా నయం చేయవచ్చు. సాధారణ లోపం ఉన్నప్పుడు ఆహారం మార్పులు, సప్లిమెంట్లతో మెరుగుపరుచుకోవచ్చు. తెలుసుకున్నాం కదా, పాటించి చూద్దాం.